హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం బాటిల్స్లో వేసిన గన్నేరు కొమ్మల్ని నాటుకుందాము. మనం గన్నేరు కొమ్మల్ని నాటి పది పదిహేను రోజులు అవుతుందండి. మట్టిలో నాటాము గన్నేరు కొమ్మల్ని, బాటిల్స్లో కూడా వేసాము. మట్టిలో వేసినవి ఇంకా రాలేదండి, టైం పడుతుంది, ఒక నెల పైనే పడుతుంది వేలు రావడానికి. బాటిల్స్లో వేసినవి మాత్రం పదిహేను రోజుల్లో వేళ్ళు వచ్చేసాయి. ఇప్పుడు ఈ వేళ్ళు వచ్చిన కొమ్మల్ని మనం నాటుకుందాము. చూడండి ఎలా వచ్చాయో, కనపడుతున్నాయా మీకు? వాటర్లో మాత్రం పది రోజులకే వచ్చేస్తాయండి వేర్లు, మట్టిలో మాత్రం లేట్ అవుతుంది. చూడండి ఎంత బాగా వచ్చాయో వేర్లు వాటర్లో వేస్తే. నాలుగు కొమ్మలు వేసానండి వాటర్లో, ఇప్పుడిప్పుడే వస్తుంది వేర్లు ఈ కొమ్మకి. ఈ కొమ్మకి ఇంకా రాలేదు, టైం పడుతుందండి. ఇదిగో కొత్త చిగుళ్ళు వచ్చాయి. ఇంకా నాలుగైదు రోజులుంటే ఈ కొమ్మలకు కూడా వేర్లు వస్తాయి బాగా. ఈ రెండు కొమ్మల్ని నాలుగైదు రోజుల తర్వాత నాటుకుందాము. ఇప్పుడు ఈ రెండు కొమ్మల్ని నాటుకుందాము. ఇదిగోండి వేర్లు ఎలా వచ్చాయో. దీనికి ఇంకా బాగా వచ్చాయండి. మనము నాలుగు కొమ్మలు వాటర్లో వేసాము, ఆరు కొమ్మలు మట్టిలో నాటాము. మనకి ఒక మొక్క వచ్చినా చాలండి, హ్యాపీగా బతుకుతుంది. ఇప్పుడు ఈ రెండు కొమ్మల్ని నాటుకుందాము. ఈ పెద్ద కొమ్మని ఈ పెద్ద కుండీలో నాటుకుందాము. అడుగు భాగంలో హోల్స్ ఉండాలి.
అడుగు భాగంలో గార్డెన్ వేస్ట్ వేసాను. ఇప్పుడు మట్టి పోసుకుందాము. మట్టి మంచిగా కలిపి పెట్టుకోవాలండి. ఫిఫ్టీ పర్సెంట్ మట్టి, thirty percent compost, ten percent ఇసుక, టెన్ పర్సెంట్ వరిపొట్టు, కొంచెం వేపపిండి కలపాలండి మట్టిలో. అప్పుడు మొక్కలు బాగా నాటుకుంటాయి. మనం ఏ మొక్కలు వేస్తే ఆ మొక్కలు బాగా నాటుకుపోతాయి, హెల్దీగా పచ్చగా పెరుగుతాయి. ఒక్కసారి పెద్ద కుండీలో వేస్తున్నానండి మొక్కని. ఇంకా ఒక సంవత్సరం దాకా ఆ మొక్కని కదిలించే పని ఉండదు. మనం నాటుకున్న తర్వాత నీడలో పెట్టుకోవాలి. ఎందుకంటే చిన్న కొమ్మ కదండి, దానికి బాగా ఆకులు వచ్చేదాకా కొంచెం పెరిగిన దాకా మనం నీడలో పెట్టుకోవాలి. ఇంకా తర్వాత ఎండలో పెడితే సరిపోతుంది. పోసేస్తున్నాను. తర్వాత కొమ్మను పెడదాము. కొమ్మను పెట్టి పోసేద్దాము మట్టిని. చాలా జాగ్రత్తగా పెట్టాలండి, ఎందుకంటే కొంచెం వచ్చాయి వేర్లు, అందుకని చాలా జాగ్రత్తగా పెట్టాలి. వేర్లు తెగిపోతాయి లేదంటే. చూడండి, వేరు ఇక్కడ ఉంది. మనం ఇంతవరకు క్లోజ్ చేయాలి కొమ్మని, లోపలికి పెట్టాలి. పెట్టేశాను కొమ్మని. ఇంకా మట్టి పోసేద్దాము.
ఇంకా నిండుగా పోసేద్దాం. వేర్లు ఇదిగిపోతే మనం పడిన శ్రమ అంతా వేస్ట్ అవుతుందండి. అందుకని చాలా జాగ్రత్తగా నాటుకోవాలి కొమ్మల్ని నాటుకునేటప్పుడు. వేర్లు వేరకుండా జాగ్రత్తగా నాటాలి. ఒకేసారి పెద్ద కుండీలో నాటుతున్నాను. ఇంకా మొక్క ఎంత హైట్ వచ్చేదాకా మనం మార్చే పని ఉండదండి. చాలా హైట్గా ఉంచుకోవచ్చు మనం ఈ కుండీలోనే. మనం ఇప్పుడు రెండు కొమ్మలు నాటుతున్నాము. రెండు బతకొచ్చండి, లేదా ఒకటైనా బతుకుతుంది. వేర్లు వచ్చాయి కాబట్టి ఇబ్బంది లేదు. నాటానండి ఒక కొమ్మని. రెండో కొమ్మని ఈ కుండీలో నాటుకుందాము. అడుగు భాగంలో హోల్స్ ఉన్నాయి. అడుగు భాగంలో గార్డెన్ వేస్ట్ వేసాను. ఇంకా మట్టి పోసుకుందాము. రెండు కొమ్మల్ని పెద్ద కుండీలోనే నాటుతున్నాను. చిన్న కుండీలో నాటితే మళ్ళీ వెంటనే రీపాట్ చేయాలండి. అందుకని పెద్ద కుండీలో నాటుకుంటే ఒక సంవత్సరం దాకా ఇంకా పని ఉండదు. ఈ మొక్కలతో హెల్దీగా పచ్చగా పెరుగుతాయి.
మట్టి అయిపోయిందండి, మట్టి తీసుకొస్తాను. ఇప్పుడు కొమ్మను నాటుకుందాము. చూడండి, ఈ కొమ్మకి బాగా వచ్చేయండి వేర్లు. కొమ్మల్ని వాటర్లో వేస్తే ఈజీగా వచ్చేస్తాయండి మట్టిలో కన్నా కూడా. మట్టిలో అయితే మాత్రం ఒక నెల పైనే పడుతుంది, లేట్ అవుతుంది. ఇంకా మట్టి పోసుకుందాము. మనకి రెండు గన్నేరు మొక్కలు వచ్చాయండి, రెండు వచ్చాయి. ఇంకా హెల్దీగా పచ్చగా బాగా పెరుగుతాయండి. కానీ ఒక నెల నీడలోనే ఉంచాలి. ఈ సమ్మర్ అయిపోయిన దాకా షేడ్లో ఉంచాలండి. నీడంటే చిన్న చిన్న చిగుళ్ళు కదండి, కొత్త చిగుళ్ళు, ఇవి ఎండకి వాడిపోతాయి, ఎండిపోతాయండి ఎండకు పెడితే. అందుకని మనం వెంటిలేషన్ ఉండే చోట పెట్టాలి. గాలి వెలుతురు వచ్చే ప్లేస్లో పెట్టుకోవాలి ఈ కొమ్మల్ని. కొంచెం మొక్క పెద్దదైన దాకా ఉంచాలి. అలాగే తర్వాత మనం ఎక్కడైనా పెట్టుకోవచ్చు మనకు నచ్చిన చోట. రెండు కొమ్మల్ని నాటాను. ఈ రెండు కొమ్మలు ఇంకా నాలుగైదు రోజులు టైం పడుతుందండి.
నాలుగైదు రోజులు ఉన్న తర్వాత నాటుకుందాము ఈ రెండు కొమ్మల్ని. ఇవి మాత్రం ఒక నెల టైం పడుతుందండి మట్టిలో నాటినవి. వీటికి కొత్త చిగులు వచ్చాక మళ్ళీ చూపిస్తాను మీకు. ఇప్పుడు ఈ మొక్కలకి వాటర్ ఇద్దాము. మీరు గన్నేరు కొమ్మల్ని నాటుకునేటప్పుడు నాలుగు కొమ్మలు వాటర్లో వేయండి, నాలుగు కొమ్మల్ని మట్టిలో నాటండి. వాటర్లోనైతే ఫాస్ట్గా వస్తాయండి, మట్టిలో అయితే టైం పడుతుంది. కానీ రెండిట్లో వస్తాయండి వేర్లు. వీటికి కూడా వస్తాయండి. చూడండి కొత్త చిగుళ్ళు ఎలా వచ్చాయో. ఇవి నాలుగు రోజులు పోయిన తర్వాత వీటికి కూడా వస్తాయి. మనకి మళ్ళీ రెండు మొక్కలు తయారవుతాయి. ఈ రెండు మొక్కలను కూడా నాటుకుందాము వేర్లు వచ్చాక. వాటర్ ఇస్తున్నాను. ఇప్పుడు జామకాయని హార్వెస్ట్ చేసుకొని జామ మొక్కకి ఎరువులు ఇచ్చేద్దాము. జామ మొక్కకి ఎరువులు ఇచ్చేద్దాము. గేదెల ఎరువు, ఆవుల ఎరువు మిక్స్ చేసి ఇచ్చేద్దామండి జామ మొక్కకి. ఎందుకంటే మళ్ళీ పూత వస్తుంది బాగా జామ చెట్టుకి. చూడండి కొత్తగా వస్తుంది పూత. ఇక్కడ పిండి ఉంది, ఇక్కడుంది చూడండి. మళ్ళీ పూతంతా పిందెలుగా మారాలి. పిందెలుగా మారాలి అని అంటే మనం ఎరువులు ఇవ్వాలి. ఎరువులు ఇస్తేనేనండి పూత పిందె బాగా వచ్చి కాయలు పెద్ద సైజులో వస్తాయి మనకి. అందుకని ఇప్పుడు బాగా పూత వస్తుంది కాబట్టి పిందెగా మారడానికి మనం ఎరువులు ఇవ్వాలి. పదిహేను ఇరవై రోజులకి మనం ఎరువులు ఇస్తూ ఉండాలి జామ మొక్కకి. మనము తక్కువ మట్టిలో వేసాం కదండి జామ మొక్కని. మరి ఆ జామ మొక్క మనకి ఫ్రూట్స్ని ఇవ్వాలిగా, పెద్ద సైజులో ఇవ్వాలి అంటే మనం ఎరువులు, లిక్విడ్స్ అన్నీ ఇస్తూ ఉండాలి. గేదెల ఎరువు, ఆవుల ఎరువు బాగా బలం అండి, మంచి బలము మొక్కలకి. అందుకని ఎక్కువే ఇస్తున్నాను.
ఇంకా ఎక్కువ మొక్క నిండా పూత పిందె రావాలండి, అందుకని మనం ఎక్కువే ఇవ్వాలి ఎరువు. జామ మొక్కకి మల్చింగ్ వేసానండి. అన్ని ఆకులు, ఎండిపోయిన ఆకులు వాటి మీదే వేసాను కంపోస్ట్ ఎరువులు. ఇంకా మనం వాటర్ ఇస్తే బాగా కుళ్ళిపోతుంది, మంచి పోషకాలు మొక్కకు అందుతాయి. ఇంకా మొక్క హెల్దీగా పచ్చగా పెరిగి మనకి పూత పిందె బాగా వస్తుందండి. తర్వాత కాయలు పెద్ద సైజులో వస్తాయి. ఇప్పుడు జామ మొక్కకి వాటర్ ఇద్దాము. ఎరువులు ఇచ్చాం కదండి, ఎరువులు ఇవ్వగానే మనం వాటర్ ఇవ్వాలి. జామ మొక్కకి వాటర్ ఇస్తున్నాను. రెండు మూడు మొగ్గులు ఇచ్చేద్దాము. మనం వేసిన ఎరువు అంతా బాగా కుళ్ళిపోవాలండి, అందుకని వాటర్ ఇవ్వాలి. కుళ్ళిపోతేనేనండి పోషకాలు మొక్కకు అందిస్తుంది, మొక్క హెల్దీగా పచ్చగా పెరుగుతుంది. ఇంకా ఇప్పుడు జామకాయని హార్వెస్ట్ చేసుకుందాము. ఒక జామకాయ ఉందండి, ఇక్కడ ఉందండి జామ. ఈ జామని కట్ చేసుకుందాము. చూడండి ఎలా ఉందో, చాలా స్వీట్గా కొబ్బరిలాగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. వైట్ తైవాన్ జామ తినడానికి ఎంతో బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. జామ మొక్కని వైట్ తైవాన్ జామ మీ గార్డెన్లో వేసుకోవడానికి ట్రై చేయండి, చాలా బాగుంటుందండి.